Hello అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి సంక్రాంతి పండుగ సంబరాలు అయితే చూసేద్దాం. సింపుల్గానైనా సరే మనకు తగ్గట్టు మనమైతే చేసుకున్నాము పండగ. ఇక్కడ వచ్చేసి మా వారు ఇంకా పొద్దున పూట్ల పనికి అయితే ఏమి వెళ్ళలేదు కాబట్టి ఈరోజు ఇంటి దగ్గరనే ఉన్నారు కాబట్టి నాకు వంట చేసే పని అయితే లేదు. అందుకని ఇంకా పొద్దు పొద్దున్నే లేచిన తర్వాత ఇంకా కొంచెం ఫేస్ వాష్ అయితే చేసుకొని ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేసిన. అయితే ఎప్పుడైనా నేను ముగ్గు వేసిన తర్వాత కలర్స్ వేసి మళ్ళీ దాని మీద ముగ్గు వేసేదాన్ని. కానీ ఇంక ఇంట్లో కొన్ని చాక్ పీస్లు అయితే ఉన్నాయి కాబట్టి ఎంతవరకు అయితే చాక్ పీస్ తోటి గీయగలను అంతవరకు అయితే గీసుకుంటున్నాను. ఈసారి చిన్న ముగ్గే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంక ఎవరు హెల్ప్ చేయరు, నేను ఒక్కదాన్ని వేసుకోవాలి కాబట్టి కలర్లైనా ముగ్గులైనా అదేదో చిన్నది వేసుకుంటే టైం కూడా సేవ్ చేయొచ్చు కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వరకు అయితే చాక్ పీస్లు అయితే అయిపోయినాయి. అందుకని ఇంకా మిగతా ముగ్గునైతే ముగ్గుతోటి వేసేస్తున్నాను. ఈ ముగ్గు కూడా నేను యూట్యూబ్లోనే చూసిన, కాకపోతే మధ్యలో అట్లా లోటస్ ఫ్లవర్ కాకుండా కుండ ఉండి పాలు పొంగుతున్నట్లుండే, కానీ అది భోగి పండుగ రోజు అయితే సెట్ అవుతుంది కదా. ఇంక ఈ పండుగ రోజు మనం మంచిగా మనకు నచ్చిన డిజైన్లతోటి ముగ్గులు అయితే వేసుకోవచ్చు అని చెప్పి ఇంకా నేనైతే చిన్న చేంజ్ అయితే చేసిన మధ్యలో. ఇంకా ముగ్గు వేయడం అయితే అయిపోయిందండి, కలర్స్ అయితే వేస్తున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి ఏమైందంటే ఫస్ట్ పింక్ వేద్దాం అనుకున్నాను లోటస్ ఫ్లవర్కి, కానీ ఎందుకో నాకు సెట్ కాదేమో డల్గా అయిపోవచ్చు ముగ్గు అనేది అని చెప్పి మళ్ళీ ఎల్లో కలర్ అయితే వేస్తున్నాను. ఈ కలర్స్ వచ్చేసి నేనేం తెచ్చుకోలేదు, మా వారే తెచ్చిర్రు. అందుకనే కొన్ని అయితే డల్ కలర్స్ ఉన్నాయి. ఇంకా అందులో మంచి మంచి కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకొని ఉన్న వాటితో అయితే ఇట్లా వేస్తున్నాను. నేను తెచ్చుకుని ఉంటే కొంచెం మంచిగా ఉండేది, కానీ ఇంకా మనకు పోనీకే టైం లేదు, అంటే పిల్లలు ఉంటారు కదా, ఇంకా కొల్లాపురం వెళ్ళి తెచ్చుకోలేము కాబట్టి.
మొత్తానికి మన ముగ్గు అయితే అయిపోయిందండి. ఇంకా సైడ్కు డిజైన్లు వచ్చేసి సేమ్ ఆ లోటస్ ఫ్లవర్ అయితే ఎట్లుందో మధ్యలోనే ఇంకా దానికి రిలేటెడ్గా ఉంటుందని చెప్పేసి సైడ్కి కూడా అట్లనే వేస్తున్నాను. కాకపోతే ఇంకా దానికి మనం వేసే కలర్ని బట్టి మంచి లుక్ అయితే వస్తుంది. అయితే ఇంతకుముందు ఒక సంక్రాంతి పండగ అంటే ఇంకా మనకు తెలిసినంత వరకు ఏముంటుంది, ముగ్గులు వేసుకోవడము, రైతుల పండుగ అది ఇది అనుకుంటుండేదాన్ని నా వరకు అయితే. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ పండుగ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అని మనమైతే అంటామంట. అయితే దేవతలు ఆరు నెలల వరకు నిద్రించి ఆ తర్వాత నిద్ర లేచిన రోజునే మనము దానికి సంకేతంగా గాలిపటాలు అయితే ఎగిరేస్తామంట. మా చిన్నగా ఉన్నప్పుడైతే నాకు తెలిసినంత వరకు అమ్మమ్మ పిండి వంటలు చేసేది, అమ్మ ముగ్గులు వేసేది. అందులో ఇంకా నాకు చిన్నపిల్లని కాబట్టి నేనేమి హెల్ప్ చేసేదాన్ని కాదు. పిన్ని వాళ్ళందరూ వచ్చేది పండగకు, చాలా సందడిగా ఉండేది. మా ఇంటి దగ్గర వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు వల్ల ఎంత కళ వచ్చేదంటే మా ఇంటికి. ఇంకా దాని కింద అందరం కలిసి ముగ్గులు వేసేటోళ్ళము. ఆ తర్వాత మా ఇంటికి ఎదురుగా రోడ్డు మీద అయితే ముగ్గుల పోటీలు పెట్టేది. అందరం మంచిగా రెడీ అయ్యి మేమైతే గాలిపటాలు ఎగిరేసేటోళ్ళము, అమ్మమ్మ చేసిన అరిసెలు తినుకుంటా. ఇంకా పిన్ని వాళ్ళు అయితే ముగ్గుల పోటీలలో పార్టిసిపేట్ చేసేటోళ్ళు. మా మమ్మీ వాళ్ళు అయితే మొత్తం ఐదు మంది. అందులో మా పెద్దమ్మ కూతురు, నేను కొంచెం సిమిలర్ ఉంటాయి మా ఏజెస్, అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తేడాతోటి. ఇంకా మేమిద్దరం చాలా క్లోజ్గా ఉండేది, మంచిగా ఆడుకునేటోళ్ళము. మా అక్క నాకు మెహందీ పెట్టేది. ఆ తర్వాత మేము చిన్న చిన్న ముగ్గులు అయితే ట్రై చేసేటోళ్ళము, నేను మా అక్క కలిసి. ఇంకా ఊళ్ళో ముగ్గుల పోటీలు అయిపోయిన తర్వాత అందరూ మా ఇంటి దగ్గర చెట్టు కింద అయితే కూర్చొని మంచిగా ముచ్చట్లు అయితే పెట్టుకునేది. ఇంకా పిల్లలమందరం కలిసి మంచిగా గాలిపటాలు ఎగిరేయడము, అట్లనే ఆటలు ఆడుకోవడం అయితే చేసేటోళ్ళము. ఇంకా ఆ తర్వాత అదే రోజు సాయంత్రం పూట్ల ముగ్గుల పోటీలకు సంబంధించిన ప్రైజెస్ అయితే ఇచ్చేటోళ్ళు, మంచిగా ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టి. అమ్మమ్మ తాతలు ఉన్నప్పుడు జరుపుకునే పండగలో ఉన్నంత కళ ఇప్పుడైతే నాకైతే కనిపిస్తలేదు. ఇంకా ఇక్కడ మన వీడియోలోకి వచ్చేస్తే ముగ్గేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇదొచ్చేసి మా ఇడుపుదేవర గూడు. ఇట్లాంటివి గ్రామాల్లో ఉంటాయని మీలో ఎంతమందికి తెలుసు? ఇంకా మొత్తానికి ముగ్గులు అయితే వేయడము, అందులో కలర్స్ వేయడము అయితే కంప్లీట్ అయింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు పిల్లలకు వేడి నీళ్ళు అయితే పెట్టిండు కట్టెల పొయ్యి మీద. అయితే నిన్న భోగి పండుగ రోజు గోరింటాకు అయితే పెట్టినా కదా పాపకు, ఆమె ఫస్ట్ దాన్ని చూసి షాక్ అయింది. కానీ ఇంకా తర్వాత నా చేతులకు కూడా ఉండడం చూసి ఇది ఏం కాదులే మమ్మీకి కూడా ఉంది కదా అనుకున్నదో ఏమో, ఇంకా దాన్ని పట్టించుకోవడం మానేసింది. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి పండగ వైబ్ రావాలని చెప్పేసి మంచిగా సాంగ్స్ అయితే పెట్టిండు మా వారు, ఇంట్లో మూవీ సాంగ్స్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు నాకంటే ముందు స్నానం చేసేసి దేవుని దీపం అయితే ముట్టించేసిర్రు. ఇంక అందుకనే వాళ్ళు తిననీకి ఆకలి అవుతుంది కదా, ఇప్పటికే లేట్ అయింది, నైన్ టెన్ అవుతున్నది ఇప్పటికే. ఇంక అందుకని చెప్పేసి పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను దోశల కోసము. పండగ రోజు కదా, ఈరోజు టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా కుదరలేదు. పనులన్నీ అయ్యేసరికి నాకు నేను తినేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయినది టైము. అయితే ఇంకా పనిలో పని నేను స్నానం చేసుకుంటే ముందు నుంచి ఇంకా ఒక పని అయితే అయిపోతుంది అని చెప్పేసి ఎప్పుడూ ట్రై చేయలేదు కదా, ఇంకా పండగ స్పెషల్గా ఉంటుంది అని చెప్పేసి ఒక get ready with me video అయితే షూట్ చేసుకున్నాను. అందుకని దానివల్ల కూడా కొంచెం లేట్ అయింది పని వచ్చేసి. ఇంకా ఇంట్లో లేడీస్ అంటూ ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్నే కాబట్టి చేసుకునేది. ఇంకా పని చేసుకుంటూ షూట్ చేయాలంటే ఇంకా దానిలో పిల్లల్ని కూడా మేనేజ్ చేయాలంటే కష్టం కాబట్టి వీడియోస్ అయితే కొంచెం లేటుగా వస్తున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం దానిలో కొత్తిమీర, ఒక అల్లం ముక్క, కొన్ని వాటర్ అయితే వేసేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇంకా తాలింపు అయితే ఏం పెట్టను. ఇక్కడ వచ్చేసి మా పిల్లలకు మా వారికి టిఫిన్ అయితే పెడుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ పాయసం అయితే చేస్తున్నాను. ఇక్కడ నెయ్యి లేదు కాబట్టి డైరెక్ట్ వాటర్, మిల్క్, ఆ తర్వాత దానిలో షుగర్ వేసిన, అందులో డ్రై ఫ్రూట్స్ వేసి ఇంకా అవి మసులుతుంటాయి కదా, అప్పుడు సేమియా అయితే వేసుకున్నాను. సేమియా ఇట్లా చెయ్యరు కానీ ఇంకా ఏం చేస్తాం, ఇట్లనే చేయాల్సి వచ్చింది నేను. అందులో నెయ్యి ఫ్లేవర్ ఉంటే ఇంకా బాగుండేది, కానీ మా వారు ఎన్ని చెప్పినా ఏదో ఒకటి మర్చిపోయేస్తుంటారు కాబట్టి ఈసారి నెయ్యి మర్చిపోయిండు. మొత్తానికి పాయసం రెడీ అయితే అయ్యిందండి. ఇంకా దేవునికి నైవేద్యం అయితే పెట్టేసేయాలి ముందుగా.
అయితే ఇంకా మధ్యాహ్నం నేనేం నిద్రపోలేదు, కానీ ఇంకా నా పనులన్నీ అయిపోయి ఫుడ్ తినేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఆ తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసి ఇంకా మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత మా పిన్ని కొడుకు అయితే వచ్చిండు ఊరు దగ్గర నుంచి. వాడిని తీసుకొని ఇంకా పిల్లల్ని కొద్దిసేపు అట్లా ఇంటి ముందర రోడ్డు మీద నడిపించి అన్ని ముగ్గులు చూసుకుంటా ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక్కడ మా మా అత్తమ్మ ఇంకా చాలా మంచి ముగ్గులు అయితే వేసి పెట్టింది ఆకిట్ల నిండా. అయితే ఇక్కడ అందులో నిలబడనరా ముగ్గుల ఫొటోస్ తీస్తా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్తున్నారు. ఒక దగ్గర ఇద్దరు కలిసి నిలబడకుండా ఇంకా అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి ఇంటికి అయితే వచ్చేసినామండి. ఇంతే ఇవాళకి వీడియో. ఉంటానండి, బాయ్.